తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాలు, రేణిగుంట డీఎస్పీ సూచనల మేరకు రేణిగుంట సీఐ ఎస్ఐలు, గాజుల మన్యం సీఐ ఎస్ఐలు రేణిగుంటలో శ్రీ చైతన్య టెక్నో స్కూల్ యాజమాన్యం నిర్వహించిన వేర్ హెల్మెట్ సదస్సులో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు రోడ్డు ప్రమాదాల గురించి, ముఖ్యంగా హెల్మెట్ ధరించిన ఎడల తమ తల్లిదండ్రులు, సోదరులు, పబ్లిక్ ఎటువంటి ప్రమాదాలకు గురవుతారని తెలియపరిచారు. అలాగే డ్రగ్స్, గంజాయి వంటి వాటిపై అవగాహన సూచనలు అందించారు. విద్యార్థులు బాలదశ నుంచే సైనికుడు లక్షణాలు నేర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట CI Sarath Chandra, SI Arun Kumar Reddy, Gajula Manyam CI Muralikrishna, SI Sudhakar, Shri Chaitanya school యాజమాన్యం AGM Suresh, principal Charumathi, AO Munibabu, academic dean Govardhan, teaching, non teaching staff తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. ఇంకొక ఈకి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ మీకు అందరికీ కూడా దీని గురించి మొత్తం మీకు అవగాహన కల్పిస్తాను. అవగాహన అంటే ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చి మీకు చెప్తాను, హెల్మెట్ పెట్టుకోండి, పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది, పెట్టుకోవాలా, లేకపోతే యాక్సిడెంట్ వల్ల ఏమేమి జరుగుతుంది, ఇవన్నీ కూడా అవగాహన కార్యక్రమం ఎడ్యుకేషన్ గా చెప్పడం జరుగుతుంది. మూడో ఈ ఉంది లాస్ట్, ఆ ఈ వచ్చి మా చేతిలో ఎన్ఫోర్స్మెంట్ గురించి ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, హెల్మెట్ పెట్టుకోవాలా, టూ వీలర్ లో పోయేటప్పుడు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవాలా. రెండోది వచ్చేసి మన టూ వీలర్ ఏమైతే ఉంటుందో దానికి ఇన్సూరెన్స్ పెట్టుకోవాలా. మూడోది వచ్చేసి ముగ్గురు కంటే ఎక్కువ పోకూడదు. నాలుగోది తాగి బండి నడపకూడదు. ఈ ఏవైతే ఈ నాలుగు కార్యక్రమాలు మనం పాటించినామంటే టూ వీలర్లో పోయేటప్పుడు.
ఈరోజు మన చైతన్య స్కూల్, రేణిగుంట మండలంలో ఉన్న స్కూల్ స్టూడెంట్స్కి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. రోడ్ సేఫ్టీ ప్లస్ బేటీ సమ్మాన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. దానిలో పోలీసులుగా మేము కూడా మా వంతుగా పార్టిసిపేట్ చేసి మేము రోడ్ సేఫ్టీ మీద పిల్లలకి దాని యొక్క చట్టాల మీద రోడ్లో సేఫ్టీగా ఏ విధంగా మూవ్మెంట్ చేయాలా, హెల్మెట్ కంపల్సరీ వాడాలి అనే విషయాలు చెప్తూ వాళ్ళందరికీ చైతన్యం తీసుకొచ్చాము. పిల్లలంతా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పి వాళ్ళు హెల్మెట్ వాడతారని ఆశిస్తున్నాము. Thank you one and all.
ఎవడో తాగి వచ్చేసి ఇమీడియట్ గా వచ్చి నన్ను గుద్దుగలడు. అట్లాంటప్పుడు నా జాగ్రత్త, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అందులో కూడా ఐఎస్ఐ మార్క్ హెల్మెట్ కొనుక్కోవాలి. లేకపోతే వేరే హెల్మెట్ కొనుక్కుంటే ఏదైనా జరగరాని జరిగి అదే పగిలి మనకు పుచ్చుకుంటుంది. కాబట్టి ఇంకా మామూలుగా రోడ్డు గురించి మీరు ఎంత హెల్మెట్ పెట్టుకోకుండా ఏది పెట్టుకోకుండా చేశారనుకో, ఇప్పుడు ఈ రోడ్ అవేర్నెస్ గురించి ట్రిపుల్ ఈ అని చెప్తారు. రోడ్ యాక్సిడెంట్ రోడ్డు గురించి ట్రిపుల్ ఈ. ట్రిపుల్ ఈ అంటే ఫస్ట్ ఈ, ఈ అంటే
ఫిజిక్స్ ఊరికే ఏదో బైహార్ట్ లాగా కాకుండా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఫ్యాన్ ఎలా తిరుగుతుంది, ఇంతకుముందు ఒక డిస్కస్ చేసినాము. అంటే ఆ కైనటిక్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఎట్లా పనిచేస్తాయి, ఇవన్నీ ఆ విధంగా చదవండి. ఏదైనా సరే కెమిస్ట్రీ అయినా సరే, ఇప్పుడు హిస్టరీ కూడా, హిస్టరీ ఊరికే హిస్టరీ బైహార్ట్ చేయద్దు. హిస్టరీ చదివితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. హిస్టరీ మీన్స్ మనం ఈ రోజు ఎట్లా ఉన్నామో ప్రీవియస్గా అలా ఉన్నారు అంతే. ఈరోజు పోలీస్ ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, ఈరోజు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, ఇంకోటి ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, ఇప్పుడు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. మీరు కొంచెం ఇంట్రెస్ట్ చదివితే అది ఆటోమేటిక్ మీ మైండ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చదివే చదివే నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వస్తుంది. అర్థమైందా? నువ్వు డిగ్రీ వరకు చదువుకున్న చదివే సివిల్స్ కూడా వచ్చేది, కొత్తగా ఏమి రాదు. సో మీరు ఏదన్నా అప్లై నాలెడ్జ్ చదవండి, ఓకేనా?
హెల్మెట్ వేసుకోవాలా. గుడ్. నెక్స్ట్ చెప్పండి ఇంకోరు, లైసెన్స్ పెట్టుకోవాలా. రైట్. రే బాబు ఉండు, మా దిగినాడు, బండి తీసుకొని ఇచ్చేసి నేను ఎక్కించుకొని వస్తాను. అతను సరే ఇస్తామా మా బండి, బండి ఇచ్చేసాడు. బండి తీసుకొని వచ్చేసి ఈ నుంచి తీసుకొని పోయేటప్పుడు పొరపాటున యాక్సిడెంట్ జరిగింది. ఎవరైతే అతను బండి తీసుకుపోయినాక డ్రైవింగ్ లైసెన్స్ లేదు. వీళ్ళేమి మానవతా దృక్పథంతో బండి ఇచ్చినాడు, అతనికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఇప్పుడు బండి ఇచ్చినప్పుడు బండి లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి ఎవరైతే తోలుతారో వాళ్ళతో పాటు బండి ఇచ్చినాడు చూడు, ఆయన కూడా ముద్దాయి అవుతాడు. అర్థమైందా? సార్ నేనేదో బండి అడిగితే ఇచ్చిన సార్ నాకేం సంబంధం అంటే కాదు, వానికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు కదా, నువ్వు లేకుండా ఉంటే నువ్వు ఎందుకు ఇచ్చావు నీ బండి? కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ ప్రాధాన్యత ఉందా లేదా చెప్పండి గట్టిగా. రెండోది ఇన్సూరెన్స్. ఎందుకంటే ప్రమాదం అంటే అనుకోకుండా జరుగుతుంది, అవునా కాదా? ఒక రోజు జరిగినప్పుడు ఒక 2 లక్షలు మనకు ఖర్చు అయింది. 2 లక్షలు అంటే నెలకు 20,000 సంపాదించినా సంవత్సరానికి 2 లక్షలు. కుటుంబ పోషణ, పిల్లల స్కూలు ఫీజులు అన్ని కట్టుకోవాలి. అట్లాంటప్పుడు ఇన్సూరెన్స్ ఉంటే వానికి 80% 70% కవర్ అవుతుంది, అవునా కాదా? దీనివల్ల మనకు ఇన్సూరెన్స్ అవసరమా కాదా? కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలా. పాతకాలంలో డ్రైవింగ్ లైసెన్స్ అంటే 5వ తరగతో 7వ తరగతో చదివితే ఆ స్టడీ సర్టిఫికేట్ తేపంటారు, అది లేదు ఇప్పుడు.
మీకు గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి పోయేసి అసిస్టెంట్ సర్జన్ ఎవరో ఒకరు ఉంటారు. కాళ్ళు చేతులు కళ్ళు ఈయనకి కనబడతాయి, కాళ్ళు చేతులు పనిచేస్తాయని ఒక సర్టిఫికేట్ తీసుకుని ఆర్టీఓ ఆఫీస్ కాడికి పోయి స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కు పోయేసి నువ్వు ఆ బండి నడిపినావంటే నీకు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. సింపుల్ అది. వేరే వాళ్ళ దళారులను నమ్మాల్సిన అవసరం లేదు, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరము లేదు. ఇది మీ వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే ఆ చుట్టుపక్కల అందరికీ కూడా మీరు.